జీవము కలిగిన దేవుని బిడ్డలారా, మీ అందరికీ ప్రభువైన యేసుక్రీస్తు నామములో వందనాలు, శుభములు. దేవాది దేవుడైన యేసుక్రీస్తు దేవుని వాక్యం విందమున భూమిని ఆకాశముని కలగజేసిన ప్రభు అయిన క్రీస్తు బోధ విందము. దేవుని బిడ్డలారా, పరిశుద్ధ గ్రంథం నుంచి, బైబిల్ గ్రంథం నుంచి దేవుని వాక్యం హెబ్రీయులకు రాసిన పత్రిక పదమూడో అధ్యాయము నాలుగో వచనం. వివాహము అన్ని విషయముల ఘనమైనది. దేవునికి మహిమ కలుగుగాక. ఈ ప్రపంచంలో మనుషులు చేస్తున్న దాన ధర్మ కార్యాల కంటే భూలోకములో వివాహము అన్ని విషయముల ఘనమైనదని ప్రభువైన యేసుక్రీస్తు దేవుని వాక్యము సెలవిస్తుంది. దేవునికి మహిమ కలుగుగాక. ప్రభువైన యేసుక్రీస్తు దేవుడు ఏదెను తోటలో వివాహముతోనే ఈ సృష్టిని ప్రారంభించాడు. కనుక కనాను వివాహములో హాజరయ్యాడు. వివాహముతో ప్రారంభించాడు, వివాహముతో వివాహానికి హాజరయ్యాడు. ప్రభువైన యేసుక్రీస్తు గొర్రె పిల్ల యొక్క వివాహముతో ఈ సృష్టిని ముగించబోతున్నాడు. వివాహము పెళ్లి, పెళ్లితోనిగా సృష్టిని ప్రారంభించాడు. పెళ్లికి హాజరయ్యాడు యేసు ప్రభు. పెళ్లితోని యేసు ప్రభు ఈ సృష్టిని ముగించబోతున్నాడు. అది మధ్యాకాశములో జరుగుతున్న పెళ్లి. ప్రపంచములో ఎక్కడ ఎవరు ఎప్పుడు చూడలేని పెళ్లి మధ్యాకాశములో బహు ఘనంగా జరుగుతుంది పెళ్లి. ప్రభువైన యేసుక్రీస్తు పెళ్లి కుమారుడిగాను కొత్త నిబంధన సంఘముతోనూ పెళ్లి వివాహము జరుగుతుంది. దాన్ని బట్టి వివాహము ఘనమైనదన్నాడు యేసు ప్రభు వారు. కనుక దేవుని బిడ్డలారా, పెళ్లి బంధము చాలా ప్రాముఖ్యమైంది, ప్రధానమైంది. ప్రపంచంలో మంది అందరూ కూడా పెళ్లిళ్ళు చేసుకుంటున్నారు. ఎందుకు పెళ్లి చేసుకుంటున్నారు? సృష్టికర్తన దేవుడు యేసు ప్రభు చెప్పాను, నరుడు ఒంటరిగుంట మంచిది కాదు, నారి ఒంటరిగుంట మంచిది కాదు. అంటే పురుషుడు ఒంటరిగా ఉండకూడదు, స్త్రీ కూడా ఒంటరి ఉండకూడదు. వాళ్ళకి సాటైన సహాయమని దేవుడు పెళ్లిని వ్యవస్థను భూమి మీద ప్రారంభించాడు. దేవునికి మహిమ కలుగుగాక. భార్య అంటే బాసు కాదు, భార్య అంటే బానిస కాదు. చాలామంది పురుషులు భార్యని బాసుగా చూస్తారు, అది తప్పు. చాలామంది పురుషులు భార్యని బానిసగా చూస్తారు, అది మరీ తప్పు. కనుక సాటైన సహాయము, భార్య మాట భర్త వినాలి, భర్త మాట భార్య వినాలి. వీళ్ళు ఇద్దరు కలిసి సృష్టికర్తని యేసుక్రీస్తు దేవుని మాట వినాలి, దేవుని మహిమపరచాలి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. కనుక దేవుని బిడ్డలారా, వివాహ బంధము చాలా ముఖ్యమైనది. కనుక స్త్రీలారా, మీ సొంత పురుషునికి లోబడండి.
పురుషులారా మీ భార్యలను ప్రేమించండి యేసు ప్రభు వారు సెలవిచ్చారు. దేవునికి మహిమ కలుగును గాక. కనుక ప్రభుయేసు క్రీస్తు వాక్యము సెలవిస్తుంది. యెషయా గ్రంథము యాభై నాలుగో అధ్యాయము ఐదో వచనం, నిన్ను సృష్టించిన వాడు నీకు భర్త అయి ఉన్నాడు. దేవునికి మహిమ కలుగును గాక. స్త్రీలను సృష్టించాడు, పుట్టించాడు. పురుషులను సృష్టించాడు, పుట్టించాడు. కనుక ప్రపంచ మనుషులందరినీ సృష్టించి పుట్టించిన దేవుడు భర్త అయి ఉన్నాడంట. దేవునికి మహిమ కలుగును గాక. భార్య భర్త బంధము ప్రధానమైంది, ప్రాముఖ్యమైనదని దేవుడు స్థిరపరిచాడు. దేవుడు యేసుక్రీస్తు దేవుడు, అబ్రహాము దేవుడు యేసుక్రీస్తు దేవుడు, ఇస్సాకు దేవుడు యేసుక్రీస్తు దేవుడు, యాకోబు దేవుడు యేసుక్రీస్తు దేవుడు, ప్రపంచ మనుషులందరూ దేవుడు యేసు ప్రభు వారు భార్య భర్త బంధము చాలా ముఖ్యమైంది. దేవునికి మహిమ కలుగును గాక. ఎన్నో బంధాలు ఈ లోకములు ఉన్నాయి. అన్నదమ్ముల బంధం, అక్క చెల్లెళ్ళ బంధం, మేనమామల బంధం, మేనబావల బంధం, చిన్నాయన పెదనాయన బంధం, స్నేహితుల బంధం, దోస్తుల బంధం, చుట్టాల బంధం, బంధము బంధుత్వము చాలా రకాల బంధుత్వము భూమి మీద ఉన్నాయి. కానీ ప్రాముఖ్యమైన బంధం ఏదంటే భార్య భర్త బంధం. భార్య భర్త బంధం శ్రేష్టమైంది, క్రమమైంది, పద్ధతి అయింది. భార్య భర్తల బంధము దేవుడు స్థిరపరిచాడు. భార్య భర్త బంధాన్ని మీరు గౌరవించండి, భార్య భర్త బంధాన్ని మీరు ప్రేమించండి. దేవుడు జతపరిచిన వారిను మనుషులు వేరు చేయకూడదు. అయితే వీళ్ళు కూడా ఏర్పడకూడదు. ఎవరైతే పెళ్లి చేసుకున్నాడు ప్రమాణాలు చేస్తారు. కనుక రోగమైన, వ్యాధైన, వస్త్రహీనతైన, ఉపద్రవమైన, మరణము మరణము ఎడబాయేంత వరకు మేము కలిసి ఉంటాం. భూమి ఆకాశం ఎదుటను, సృష్టికర్తను దేవుని ఎదుటను, కొత్త నిబంధన సంఘం ఎదుటను, సంఘ పెద్దల ఎదుటను, బంధుమిత్రుల ఎదుటను ప్రమాణము చేస్తున్నారు. స్త్రీలు చేస్తున్నారు, పురుషులు చేస్తున్నారు. ఎన్నడూ పెళ్లినాడు చేస్తున్నారు. కానీ మర్చిపోతున్నారండి, మర్చిపోతున్నారు, ప్రమాణాలను మర్చిపోతున్నారు. మర్చిపోయి ఇడాకులను కోరుకుంటున్నారు. కోర్టు చుట్టూ తిరుగుతున్నారు, పోలీస్ స్టేషన్ చుట్టూ తిరుగుతున్నారు. ఇడాకులు ఇడాకుల కొరకు మళ్ళీ ప్రార్థన చేయమంటున్నారు. కనుక ఒక కుటుంబం నాకు బాగా తెలుసు. ఆయన పేరు సొలొమోన్ రాజు, ఆమె పేరు ఎస్తేర్ రాణి. సొలొమోన్ రాజు ఏమంటాడంటే, పాస్టర్ గారు నా భార్య కోసం ప్రార్థన చేయి, పక్షవాయువు రావాలి ఆమెకి, కాలు చేతులు పడిపోయి మంచాల పడాలి, నేను చూడాలి, ప్రార్థన చేయంటాడు. ఏమైనా న్యాయంగా ఉందా?
ఎస్తేరు రాణి అంటది, పాస్టర్ గారు ఆయన బైక్ మీద వెళ్తున్నప్పుడు, కారులో వస్తున్నప్పుడు యాక్సిడెంట్ అయ్యి కాలు చేతులు ఇరిగి దవాఖానాలు పడాలి, నేను కళ్ళతో చూసి ఆనందించాలి, ప్రార్థన చేయని ఎస్తేరు రాణి అంటుంది. సొలొమోను రాజు అంటే ఎవరిల్లు? క్రైస్తవ కుటుంబమే. ఏమైనా ఆలోచన ఉందా? మారు మనసు జీవితం అనేది. ఇలాంటి ప్రార్థనకి దేవుడు ప్రతిఫలం ఇయ్యడండి. దేవుని బిడ్డలారా, క్రైస్తవులారా, క్రైస్తవ నేతలారా, జాగ్రత్త వినండి. స్త్రీకి, ఒక స్త్రీకి సొంత భర్త ఉండాలి, దేవునికి మహిమ కలిగినగాక. ఒక పురుషునికి సొంత భార్య ఉండాలి, దేవునికి మహిమ కలిగినగాక. కనుక దేవుడు చెప్పాడు, పురుషులకు చెప్పాడు, నీ పొరుగువాని భార్యను ఆశించవద్దు అని పురుషులకు చెప్పాడు. అదే దేవుడు స్త్రీలకు చెప్పాడు, నీ పొరుగు నీ పొరుగుదాని భర్తని ఆశించవద్దు అని యేసు ప్రభు చెప్పాడు. వద్దన పని చేస్తే పాపము, అది శాపము. వద్దన పని చేసిన వారికి నిత్య నరకము. దేవుడైన యేసు ప్రభు మాటలు విని గౌరవించి లోబడి జీవించిన యెడల నిత్య జీవమని పరిశుద్ధ గ్రంథం బైబిల్ చెప్తుంది. ఆది కాండం నుండి ప్రకటన వరకు పదిసార్లు చదివానంటారు. ఏమైనా ఉందా ఆలోచన? మారు మనస్సు జీవితం ఉందా? విశ్వాస జీవితం ఉందా? ప్రార్థన జీవితం ఏమైనా ఉందా చెప్పండి. జీవం కలిగిన దేవుని బిడ్డలారా, ప్రభుయేసు క్రీస్తు త్వరగా రానంటున్నాడు. ఈ లోకములో భార్య భర్త బంధం విడిచిపెట్టి, ఒక సేవకుడు నాకు తెలుసు, ఇద్దరు సేవకురాలకేమో స్వస్థతపరిచే వరం ఉంది, సేవకునికేమో ప్రవచించే వరం ఉంది. వాళ్ళిద్దరూ విడిపోయి వాళ్ళిద్దరు విడిపోయి భార్యనేమో హైదరాబాద్లో సేవ చేస్తుంది, భర్తనేమో విజయవాడలో సేవ చేస్తున్నారు. నాకు బాగా తెలిసిన కుటుంబం. ఏమైనా న్యాయంగా ఉందో చెప్పండి. సమాధానము లేని సమాధానము సమాధాన పడే వరము నీకుందా? సమాధాన పడే కృప నీకుందా? లేదది. సావుకురాలకి సమాధానం లేదు, సేవకునికి సమాధానం లేదు. ఈ లోకముల అవిశ్వాసుల అన్యుల మధ్యన యేసు ప్రభు నామము దూషణ పాలైతుందండి. ఎవరికి? సేవకులకి సాక్ష్యం లేదండి భూమి మీద ఇప్పుడు బతుకున్న సేవకులకి. ఈరోజు బతుకున్న సేవకురాలకి సాక్ష్యము లేదు. ఈరోజు బతుకున్న సేవకులకి సాక్ష్యం లేదు, సేవకురాలకి సాక్ష్యం లేదు. క్రీస్తు సేవకురాలుగా బతుకుతున్నావా? క్రీస్తు సేవకుడిగా ఏమైనా బ్రతుకుతున్నావా? కోర్టు చుట్టూ తిరుగుతూ, పోలీస్ స్టేషన్ చుట్టూ తిరుగుతూ, జైల్లో పడి జైలు చుట్టూ తిరుగుతూ ప్రార్థన చేయండి. శోధన, శోధన, సాతాను శోధన ఆనాడు భక్తులకే వచ్చింది, సరసలబడినదని చెప్తున్నారండి. ఫస్ట్ నువ్వు మారు మనసు పొంది జైలు పడిన వారు కానీ, కోర్టు కేసులు ఉన్న వారు కానీ, భార్య భర్త విడిపోయిన వారు కానీ సేవను విడిచిపెట్టండి. ఇక కూలి చేసుకొని బతకండి.
కూలి చేసుకొని బతకండి. కానీ సేవ సేవని యేసు ప్రభు నామాన్ని దూషణ పాలు చేయకండి. యేసు ప్రభు పరిశుద్ధమైన దేవుడు, పవిత్రమైన దేవుడు యేసు ప్రభు, సత్యవంతుడైన దేవుడు. ప్రభువైన యేసు క్రీస్తు నీతిమంతుడైన దేవుని నామాన్ని అవమానపరచకండి. ఆయన సేవకురాలని, ఆయన సేవకులమని అవమానపరుస్తున్నారండి చాలా మంది సేవకులు, సేవకురాండ్లు. మారు మనస్సు పొంది సేవను వదిలేసి కూలి పని చేసుకొని బతకండి, హోటల్లో పని చేసుకొని బతకండి. కానీ యేసు ప్రభు సేవకులము సేవకురాలని పేరు చెడ్డపేరు చేస్తున్నారండి. చాలా మంది నవ్వుకుంటున్నారు. మీరు సేవకులు సేవకురాలంటే ఎక్కిరిస్తున్నారు, వేలన చేస్తున్నారు అవిశ్వాసులు అన్యులండి. ఏమైనా జ్ఞా ఆలోచన ఉందా? ప్రభువైన యేసు క్రీస్తు నీ పాపముల కొరకు నా పాపముల కొరకు సిలువ వేయబడలేదా? ఇంకా ఆయన సిలువకు అప్పగిస్తారా? ఆయన సిలువలో బలి కావాలా, దెబ్బలు తినాలా? చెప్పండి సేవకులారా, సేవకురాలారా, మారు మనసు పొందండి. ప్రభువైన యేసు క్రీస్తు త్వరగా రానంటున్నాడు. ఈ లోకంలో చాలా మటుకు భార్య భర్త బంధాన్ని మర్చిపోతున్నారండి, భార్య భర్త బంధాన్ని విడిచిపెడుతున్నారండి. చాలా కష్టమవుతుందండి ఈ లోకంలో. సేవకులను చెప్పుకున్నట్టుగా నాకు సిగ్గవుతుంది. నేను ఎప్పుడు చూసిన ఇరవై నాలుగు గంటలు బైబిల్ పట్టుకొని రోడ్డు మీద తిరుగుతుంటేండి. ఇప్పుడు బైబిల్ పట్టుకుని ఇంకా సిగ్గవుతుంది, బైబిల్ పట్టుకొని తిరగలేకపోతున్నాను. చాలా మంది ఎక్కిరిస్తున్నారు అవిశ్వాసులు అన్యులు. ఎందుకండి మీకు బైబిల్? బైబిల్ని చదువుతున్నారు, బైబిల్ని వాక్యానికి లోబడుతున్నారా, జీవిస్తున్నారా? ఆ జీవితం ఫస్ట్ మీరు మారండి, మీ బతుకులు మార్చుకోనండి, అప్పుడు మాకు చెప్పండి అంటున్నారు. అందుకే బైబిల్ తీసుకుపోతలేను. ఇప్పుడు బైబిల్ ఇంట్లో పెట్టే తిరుగుతున్నా. చూస్తున్నారు ఎప్పుడైనా నన్ను? నా జీవితంలో బైబిల్ పట్టుకొని మోసుకొని తిరిగిన నేను బైబిల్ పక్క పెట్టాల్సి వచ్చింది. కారణం సేవకులు సాక్ష్యము లేక, సేవకురాలు సాక్ష్యము లేక పరిశుద్ధ గ్రంథాన్ని పక్క పెట్టాల్సి వచ్చిందండి. నేను ఏగుతున్నా, అసలు చాలా బాధపడుతున్నా, దుఃఖిస్తున్నా, కలత చెందుతున్నా. ప్రభువా ఏంటి ప్రభు ఇలాగా చెడిపోతుంది? సేవంతా చెట్లు పట్టించారు సేవకులే, సాక్ష్యం లేని సేవకులు, సాక్ష్యమే లేని సేవకులకి ఈరోజు బతుకున్న సేవకునికి ఈరోజు బతుకున్న ఏ సేవకుని కూడా సాక్ష్యము లేదు. సరైనది నాతో పాటు కూడా సాక్ష్యం లేదండి. సేవకురాలకి సాక్ష్యం లేదు, క్రైస్తవులకి సాక్ష్యం లేదు, విశ్వాసులకి సాక్ష్యం లేదు, స్త్రీలకు సాక్ష్యం లేదు, పురుషులకు సాక్ష్యం లేదు. సాక్ష్యము లేకుండా బతుకుతున్నారు, ఏడిసి ఏడిసి ప్రార్థన చేస్తున్నారు. ఎందుకండి? మారు మనసు పొందండి. అన్న జనుల మధ్యన మన ద్వారా యేసు ప్రభు నామం దూషణ పాలైతుంది. దేవుని బిడ్డలారా, యేసు ప్రభు వారు రానంటున్నాడు, రాబోతున్నాడు. ఈ లోకములో పెళ్లి బంధము చాలా గొప్ప బంధమండి.
ఎంత శ్రమైన, ఎంత కష్టమైన, ఎంత నష్టమైన భార్య భర్త కలిసి ఉండాలి, కలిసి జీవించాలి, కలిసి బ్రతకాలి, కలిసి ప్రార్థించాలి, కలిసి భోంచేయాలి, కలిసి సువార్త చేయాలి, కలిసి ప్రభుయేసుని ఆరాధించాలండి. అది లేదండి, ఐక్యత లేదు. భార్య భర్తమా భార్య భర్తల మధ్యన ఐక్యత లేదు, సమాధానం లేదు, నెమ్మది లేదు. చాలా మంది సావుకులు కోర్టు పాలై జైలు పాలై, చాలా మంది సావుకురాలు జైలు పాలై కోర్టు పాలై ప్రార్థన చేసుకోలేరు, వాక్యం చదవలేరు, తినలేరు, నిద్రపోలేరు, మనశ్శాంతిగా ఉండలేరు, నెమ్మదిగా ఉండలేరండి. టెన్షన్ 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 వలన చింత చింత చేసి చిక్కుపోతున్నారు. షుగర్ బీపీ పాలై దవాఖానాలు పడుతున్నారండి. సౌకులారా, క్రైస్తవులారా, క్రైస్తవ నేతలారా, అందరూ మారు మనసు పొందండి. ప్రభుయేసుక్రీస్తు వివాహము అన్ని విషయముల ఘనమైనది. వివాహముతో మధ్యాకాశముల వివాహముతో దేవుడు ఈ సృష్టిని ముగిస్తున్నాడు. కానీ వివాహము మధ్యాకాశమున వివాహము మధ్యాకాశములు జరిగే పెళ్లికి హాజరు కావాలంటే పెళ్లి వస్త్రాలు ఉండాలి. పెళ్లి వస్త్రాలు మత్తయి సువార్త ఇరవై రెండు పదకొండు పన్నెండు వచనములో రాయబడి ఉంటుంది. పెళ్లి వస్త్రాలు అనగా రక్షణ వస్త్రాలు. ఆ పెళ్లి వస్త్రాలు ఈ భూలోకములో ఏ దేశములు కానీ ఏ ఊర్లో కానీ దొరకవు, ఏ కొట్టులో ఏ షాపులో దొరకవు. ఆ పెళ్లి వస్త్రాలు దొరకాలి భూమి మీద స్త్రీలకైనా బతుకున్న మనుషులకు పురుషులకైనా దొరకాలంటే ప్రతి ఒక్కరు మారు మనస్సు పొంది యేసుక్రీస్తు ప్రభు నామములో బాప్తిస్మం పొంది పరిశుద్ధాత్మను వరమును పొంది ప్రత్యేకమైన జీవితము జీవించి అపొస్తలుల బోధ ఎందును, సావాసమెందును, రొట్టె విస్తుందును, ప్రార్థన చేస్తుందును ఎడాతెక ఉన్న వారికి పెళ్లి వస్త్రాలు ఇయ్యబడతవి. దేవునికి మహిమ కలిగినగాక. వాక్యాన్ని ముగిస్తుంటున్నాను. వాక్యం ఇచ్చిన దేవుని బిడ్డలారా, మీ అందరికి కూడా ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో వందనాలు, వందనాలు, వందనాలు.